బంగాళాఖాతంలో డిత్వా తుఫాన్ ప్రభావం పెరుగుతోంది. తుఫాన్ భారత తీరాల వైపు కదులుతున్న నేపథ్యంలో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ సహా పలు రాష్ట్రాల్లో వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. కొద్ది గంటల్లో వర్షాలు తీవ్రమయ్యే అవకాశం ఉంది. ఇప్పటి పరిస్థితిపై మా ప్రతినిధి ప్రేమ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఒక తుఫాన్ ముప్పు తగ్గిందనుకుంటే మరొకటి ముంచుకొస్తుంది. మొన్న మొంత, నిన్న సెన్యార్, ఇప్పుడు దిట్వా, ఇలా వరుస తుఫాన్లు వణుకు పుట్టిస్తున్నాయి. తీర ప్రాంత ప్రజల్లో నిజంగా తీవ్ర ఆందోళన పుట్టిస్తుంది. నైరుతి బంగాళాఖాతం ఈ మధ్య కాలంలో చాలా యాక్టివ్గా ఉందని చెప్పుకోవచ్చు. వాతావరణ శాఖ చెప్తున్న ప్రకారం ఈ సీజన్లో తుఫాను తరచుదనం సాధారణ కంటే రెట్టింపు పెరిగిందనే చెప్పుకోవచ్చు. దిట్వా తుఫాన్ ప్రస్తుతం శ్రీలంక సమీపంలో తీవ్ర వాయుగుండంగా మారి వేగంగా బలపడుతున్నట్లు మనకి ఐఎండి నివేదికలు ఇప్పటికే చెబుతున్నటువంటి పరిస్థితి. ఈ తుఫాన్ గంటకు పదిహేను కిలోమీటర్ల వేగంతో ఉత్తర దిశగా కదులుతుంది. ఇంకా వచ్చే ఇరవై నాలుగు గంటల్లో ఇది మరింత శక్తి సంతరించుకునే అవకాశం ఉందని స్పష్టంగా ఐఎండి హెచ్చరికలు జారీ చేసింది. శనివారం నుంచి ఈ తుఫాన్ తీవ్రంగా మారిందని అధికారులు చెబుతున్నటువంటి పరిస్థితి. ఆదివారం తెల్లవారుజామున తమిళనాడు, పుదుచ్చేరి తీరాలకు ఆనుకొని తుఫాన్ మొదలయ్యే అవకాశం ఉందని చెప్పేసి మనకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ దక్షిణ తీరం, ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, అన్నమయ్య, కడప, చిత్తూరు జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ ఇప్పటికే తెలిపింది. ఈ కారణంగా ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు నేను ఈ జిల్లాలో ఏ ఏ జిల్లాలో అయితే చెప్పానో ఆ జిల్లాలో సుమారు ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి వర్ష వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆ తీర ప్రాంతంలో సముద్రం అలలు రెండు కిలోమీటర్ల వరకు ఎత్తున ఎగిసే ఆ అవకాశం ఉన్నందున ఇప్పటికే వాడరేవుల్లో రెండో నంబర్ ప్రమాదక హెచ్చరికలు జారీ చేసింది. మత్స్యకారులు కఠిన సూచనలు జారీ చేసింది ప్రభుత్వం. ఆ సముద్రంలోకి వెళ్ళవద్దని, సముద్రం మీద ఉన్న పడవలు కూడా వెంటనే తిరిగి రావాలని చెప్పేసి మనకి అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. తీర ప్రాంత ప్రజల్లో భయం స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలతో ఉన్న కుటుంబాలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెబుతున్నటువంటి పరిస్థితి. ఆకాశం మబ్బులతో నిండిపోవడం, సముద్రం గర్జించడం, ఈ శబ్దాలు ప్రజల్లో కొంత టెన్షన్ పెంచుతుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నేనున్న ప్రాంతంలో కూడా చూసుకున్నట్లయితే మనకి వాతావరణంలో మార్పులు కనిపిస్తున్నాయి. గాలి వేగం క్రమంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఒక్కసారిగా వచ్చిందంటే వచ్చే నలభై ఎనిమిది గంటల్లో చాలా కీలకమని అందరూ అప్రమత్తంగా ఉండాలని ప్రభుత్వం స్పష్టంగా తెలుపుతోంది. తుఫాను ఎలాంటి మార్పులు చూపినా, మార్గం మార్చినా, బలం పెంచుకున్నా, తగ్గిన ప్రతి అప్డేట్ మా ఛానల్ తరపున మీకు వరుసగా అందిస్తూనే ఉంటాం. కెమెరామ్యాన్ జోషితో ప్రేమ్, నెల్లూరు నుంచి.